Nellore జిల్లా వలేటివారిపాలెం మండల కేంద్రంలో ycp పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలను ycp పార్టీ మండల అధ్యక్షులు పరిటాల వీరాస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. జయంతి వేడుకల్లో వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, మండల సీనియర్ నాయకులు కాకు వెంకటస్వామి, జేసీఎస్ కన్వీనర్ అనుమోలు వెంకటేశ్వర్లు తదితర నాయకులు పాల్గొన్నారు.
అంతేనా?
ఒక సైడ్ నుంచి రండి.
ఇటు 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 ఇటు.
ఎంపీటీసీ రాయా రాయా హోదా ఉన్నాడు.
అది ఇప్పుడు దీపం లేదు కానీ పెడితే నువ్వు ఇట్లా చెప్తా. ఫోటో
కొట్టు కొట్టు.
నువ్వు కూడా రావాలి సార్.
ఆయన ఇచ్చారు, మనం
కానీ
మనం పోతున్నాం, మనం వస్తున్నాం.
నువ్వు కొట్టబా.
లేదా టవల్ తెచ్చుకోరా?
అందరూ కొట్టుకోండి,
టవల్ తెచ్చుకోరా? తెల్లదు కదా, మనకు.
ఇదిగో కాట్లేండి కాట్లేండి.
అటుపండి, పక్కన రండి.
ఇప్పుడే ఫోటో బాగుపడాల్సింది.
ఫోటో కాదు, వీడియోలో.
దీపం కావాల్సింది.
కొట్టు కొట్టవా?
నువ్వు రారా.
నీతిలో కలుగుతారంట కానీ
కానీ కానీ కానీ
అన్ని పెద్దవాళ్ళు, ఎంపీటీసీ, జెడ్పీసీలు,
కొట్టాలా?
ఓ పోస్ట్ కొట్టండి, ఒక సంవత్సరం కదా ఉండే. సర్పంచులు, ఎంపీలు, జెడ్పీలు కొట్టండి. 5 నుండి 3 పీకి దెక్క. పీకి దెంగ, మేము పీకి దిగేది, వాళ్ళే పీకి దింగుతారు. పీకి దెంగుతారు వాళ్ళు, మేము కాదు పీకి దింగేది.
ప్రోటోకాల్ పాటించాలి.
మీరు అటే పోండి అన్న, ఇటు రాబాకండి. అటు వేసినాక అటే పోండి.
చెప్పులు ఈ పక్క ఇప్పుకోండి. అందరూ ఒకసారి.
ఏదో అయిపోయిందిగా. రన్నింగ్ ఆయన చూడటమే పోయింది మనకి.
పూలు వేద్దాం ఉండు, కొబ్బరికాయ కొట్టాలైతే జస్ట్ మనం
ఏం దాము ఎట్టిపోయినారు సార్? ఈ దాని వచ్చినా
నువ్వు అడాగు.
అంటే ఉండవు నువ్వు వీడియోకి అట్ట వస్తుంది. అయిపోయిన ఏకా ఉన్నాయా? ఫోటో ఫోటో దాము
తీలే ఏం కాలేదు, పూలు వేస్తారా?
తీసే ఏమో ఐదు పీస్ ఏమవుతుంది?
పూలు వేస్తే పూలన్నీ పూలు పడాలా? కొబ్బరికాయలు ఆడింటే పూలు ఎట్టపోతే
కొట్టు దెబ్బ.
మీరు లావు లావు అన్ని మీరు పగల దగ్గర తొందరగా
పైన తీసుకుంటే
పైన పెట్టలే.
కొట్టే కొట్టు నాయనలే చెప్పులు ప్రే
యానద కానీ
అది కొట్టు.
లోన ఏమన్నా కుర్చీలు
కొట్టేం కాదు కానీ బాబాయ్ నువ్వు దాన్ని దీపలేదు కానీ నువ్వు
కొట్టును పరందాం.
కుర్చీ రావా ఉందా?
మళ్ళీ సోకు చేస్తాను ఎదురని నేను సోకు చేస్తాను.
కానీ కానీ
కొబ్బరికాయలు బాగా పలికినాడు గోపా, బాగా బాగా సెంటర్ పగలుతున్నాయి అన్నీ.
రాయి మీద కొట్టేదాన్ని బట్టి పగలు వాటం కొట్టలేదు.
మనస్తత్వం బట్టి బాగా కదా.
అందరూ రండి, వస్తు పూలేయండి, పూలేయని వాళ్ళు అందరూ రండి.
రండి కానీ రండి.
వేసిన వాళ్ళు కాదు, వేయాల్సిన వాళ్ళు మొత్తం బుధవారం పొద్దున్నే పూలంటే ఏంది వచ్చే
పూలు పూలు వేద్దు రండి.
పోండి ఏమైందా? కొద్ది కొద్దిగా ఏంటి అయిపోతాయి.
కాయలు బాగా
లేవురా, మూడు వచ్చింది, మొత్తం కూడా వచ్చిందా?
కొబ్బరి అడగలేదు.
తీసినా?
వానగా వాడు.
ఇంక బలేదేనా? ఇంక పోయి కోసి అందరు తల చిన్న చిన్న కోసి పెట్టండి. చిన్న చిన్న కోసి ప్లేట్లు ఇటు, ప్లేట్లు ఇటు.
నా నమస్కారాలు. రాజశేఖర రెడ్డి గారిని గురించి చెప్పాలంటే చాలా చెప్పలేనంత ఒక పెద్ద భయండే సరిపోదు. రాజశేఖర రెడ్డి బాల్యమంతా కడప జిల్లాలో చదివి గుల్బర్గా పోయి ఎంబీబీఎస్ పూర్తి చేసి అక్కడే తన సాగుపాటి అయినటువంటి పేరేంది, అక్కడే ఆయన బీజాల పాటని ప్రజలకు ఏమైనటువంటి మేలు చేయాలనేటువంటి తలంపుతో చిన్నప్పటి నుంచే ఆయనకు మంచి సోషలిస్టు భావాలు కలిగినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయనటువంటి ఆ ఆలోచనతోనే ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత హాస్పిటల్ పెట్టాడు. హాస్పిటల్ పెట్టి ఫీజు ఒక్క రూపాయి, ఒక్క రూపాయి డాక్టర్ అనేటువంటి పేరు తెచ్చుకొని అనేక మందికి సేవ చేసినటువంటి మహా మనిషి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక వ్యవస్థ, అది చెప్పలేని అలువిగా అనేటువంటి వ్యవస్థ. అయినా కొంతమందికి సహాయం కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత హాస్పిటల్లో ఇది కాదు, రాజకీయంగా మనుగడ సాగించి కొన్ని వేల పేద కుటుంబాలకు సహాయం చేయాలనే తలంపుతో ఒకరోజు వాళ్ళ నాన్నగారితో డిస్కషన్ చేయటం జరిగింది. వాళ్ళ నాన్నగారు రాజకీయాలు వద్దయ్యా, ఈ వృత్తే మంచిది కదా అని చెప్పడం కూడా జరిగింది. కానీ కాదు నాన్న, రాజకీయంలో అనేక మందికి అనేక రకాలుగా మనం సహాయం సహకారాలు అందించవచ్చు అనేటువంటి వాళ్ళ నాన్నగారిని ఒప్పించి 1978 రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ తెచ్చుకొని, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలుంది. ఒకటి ఇందిరా కాంగ్రెసు, ఒకటి రెడ్డి కాంగ్రెస్. ఆ రెడ్డి కాంగ్రెస్ బ్రహ్మానంద రెడ్డి గారు ఏసీసీ అధ్యక్షుడు. ఆయన దగ్గరికి వెళ్ళి టికెట్ తెచ్చుకొని 1978లో ఆయన పోటీ చేయటం, మొత్తం ఆంధ్రప్రదేశంలో ఆవు దూడ గుర్తు మీద.